నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పాలిటిక్స్కి వెళ్తా ఫ్యూచర్లో. ఇప్పుడే ఇంట్రెస్ట్ ఉంది చాలా, ఏదైనా మంచి పార్టీలో జాయిన్ అయ్యి మంచి వర్క్ చేయాలి, మన వల్ల చాలా మందికి యూజ్ అవ్వాలి, లక్షల్లో హెల్ప్ అవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక. Already I'm happy to serials career చాలా బాగుంది, well settled, happy life. Next movies, next politics. Present try చేస్తున్నాను. ఇన్ కేస్ కనుక లక్కీలీ వెళ్తే కనుక మంచి హెల్పింగ్, జనాలకి యూజ్ అయ్యేది మంచిది చేసి మంచిగా సక్సెస్ఫుల్ ఉమెన్ అవ్వదామని ఒక మంచి కోరిక.
ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ సక్సెస్ ట్రాక్లోనే ఉన్నారు ఈ ఉమెన్.
ఇంకా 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 అంటే కొన్ని ఎక్కువ చేయొచ్చు కదా వర్క్. ఇప్పుడు నేను ఉన్నానండి, నా రెమ్యునరేషన్ తగ్గట్టు నేను 10 లక్షలు, ఒక 5 లక్షలు, 3 లక్షలు ఖర్చు పెడతా. ఎక్కువ డబ్బు వచ్చింది అనుకో, ఎక్కువ హెల్ప్ చేయడానికి స్కోప్ ఉంటుంది కదా.
అదే.
నేను చాలా ఇయర్స్ నుంచి ఫుడ్ డొనేట్ చేస్తున్నా, డాగ్స్కి ఫుడ్ పెడుతున్నా ఇయర్స్ నుంచి, 13-14 ఇయర్స్ నుంచి పెడుతున్నా. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. అది చెప్పాను కదా, ఎవరైనా పూర్ పీపుల్ ఉన్నా బాధ వేస్తుంది, సోషల్ మీడియా ఫుడ్ డాగ్స్ పెడతా. మీరు మా ఏరియాలో చూడండి, నేను నిలబడితే 5 నిమిషాలకు 100 కుక్కలు వస్తాయి. అంటే డైలీ ఫుడ్ పెట్టడం వల్ల, అంటే నాకు ఇష్టం ఎనిమల్స్కి ఫుడ్ పెట్టడం, నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. ఇంకా కొంచెం పెద్ద పోస్ట్ చేస్తే జనాలకి యూజ్ అయ్యే మంచి మంచి వర్క్ చేయాలని నా కోరిక. డెఫినెట్గా చేస్తా. మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇదే ప్లేస్లో ఇంటర్వ్యూ ఇస్తాం మీకు.
సో మీరు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అంటే పబ్లిక్ సర్వీస్ కోసం.
చాలా ఎస్, దానికంటూ మనకి సపోర్ట్ ఉండాలి,
డెఫినెట్గా మీలాంటి ఆలోచన ఉంది కదా, అండ్ దాంతోపాటు రెండు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
డెఫినెట్గా చెయ్యాలి. తర్వాత నేను డేరింగ్గా మాట్లాడతాను, అసలు భయపడను. నేను నైట్ డ్రైవింగ్ చేస్తా, ఎవరి మీద డిపెండ్ అవ్వను. సర్వెంట్ రాకపోతే మ్యాగీ ఏదో ఉడకబెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతా, కానీ నేను డిపెండ్ అవ్వను. అది జరిగిందా జరగకపోతే నెక్స్ట్, దానికోసం నేను థింక్ చేయను. అట్లనే మాట్లాడే విధానం కానీ డేరింగ్ కానీ నాకు చాలా ఉంది. డెఫినెట్గా నేను అసలు నా కోరిక అంటే చిన్నప్పుడు 10th క్లాస్లో స్పీచ్లో ఫస్ట్, స్పోర్ట్స్లో ఫస్ట్,
కరిక్యులర్ యాక్టివిటీస్లో ఫస్ట్.
అన్నీ నేనే, అన్ని ప్రైజ్లు నాకే వచ్చి ఇంట్లో పెట్టేది. ఇప్పుడు కూడా మాట్లాడడం కూడా ఇక 1 hour, 2 hours, 3 hours, 5 hours అయినా నాన్ స్టాప్గా మాట్లాడగలుగుతా, ఆన్సర్ కూడా చేస్తా, ఎవరికైనా 100 మందికి సమాధానం చెప్తా. సో నాకు ఆ కోరిక డెఫినెట్గా నేను మంచి తెలంగాణ పార్టీలోనే చేరాలి, బీఆర్ఎస్లో చేరాలి. మంచి పోస్ట్ ఏదైనా దొరికితే కనుక డెఫినెట్గా నేనంటే ఏంటి ప్రూవ్ చేసుకో అవుతున్నా, వెళ్తున్నా, ట్రయల్స్ ఉన్నాయి, డెఫినెట్గా వెళ్తా.
మరి కన్సల్ట్ అయ్యారా? ఓకే.
అసలు ఒకటి లైవ్ పెడదామని చూస్తున్నా నెక్స్ట్ బీఆర్ఎస్దే. ఎవరైనా మినిస్టర్స్ ఉంటే కనుక కూర్చొని డిస్కషన్ చేసి అసలు ఏమేం చేశారు ఇప్పటివరకు అన్నీ నా దగ్గర రెడీ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఎట్లా చేయాలి, ఇంతకుముందు ఎలా ఉంది తెలంగాణ గవర్నమెంట్, ఇప్పుడు ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉండేది జాబ్స్ కానీ ఫుడ్ కానీ, విలేజెస్ కూడా చాలా చాలా డెవలప్ అయ్యాయి కదా, చాలా బాగున్నాయి కదా, ఇంటింటికి చెట్లు ఉన్నాయి, ట్యాప్స్ ఉన్నాయి, ఇప్పుడు జాబ్ పవర్ ఉంది.
పవర్ ఉంది.
అప్పుడు రోడ్స్ బాగలేదు, ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా కార్లో ఊరికి, చాలా బాగున్నాయి రోడ్స్ కూడా. సో చాలా డెవలప్మెంట్ అయింది, మెట్రో ట్రైన్ కానీ అప్పుడు 2014, ఇప్పుడు పరిస్థితి ఎంత బాగుంది. సో ఇవన్నీ ఒక సాంగ్ కూడా ప్లాన్ చేస్తున్నా, నెక్స్ట్ సాంగ్ కూడా రిలీజ్ చేస్తున్నా బీఆర్ఎస్ దీని మీద.
సో ఆల్రెడీ మీరు హరీష్ రావు గారిని అండ్ పద్మారావు గారిని కలిసారు కదా, అంటే కొన్ని సోషల్ మీడియాలో చూసాం.
కలిసాను. అండ్ అప్పుడు ప్రచారం అప్పుడు కూడా వెళ్ళాను, లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు.
ఈ షూట్‌లో బిజీ ఉండి మళ్ళీ నేను ప్రయత్నం చేయలే. ఇప్పుడు సిన్సియర్‌గా కంప్లీట్‌గా మీట్ అయ్యి ప్లాన్డ్‌గా మంచిగా వర్క్ చేయాలని ఉంది. అది 1-2 మంత్స్‌లో నేను మీకు చెప్తాను.
Sure, waiting.
పక్కా వెయిటింగ్. మనం చేద్దాం. నేను తీసుకొని వెళ్తా.
నా పాలిటిక్స్ వద్దు.
ఇదంతా రికార్డ్ గుర్తుపెట్టుకో. పాలిటిక్స్ కాదు, సోషల్ వర్క్ చేయడానికి తీసుకెళ్తా. పాలిటిక్స్‌కి వద్దు. నేను చేసే వర్క్ కన్నా మిమ్మల్ని పిలిస్తే రావాలి కదా!
మీకోసం ఎక్కడికైనా వచ్చేస్తా.
వావ్! <laughs> ఇది రాయండి సార్. మీకోసం నేను ఎక్కడికైనా వస్తా.
సో.